ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. వదిన వాళ్ళ ఇంటి దగ్గరగా అక్కలమ్మ దేవత గుడి ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. భానుప్రియ గారిది దేవత సినిమా ఉంది చూసారా, అవతారం అని. ఆ సినిమాలో ఏడుగురు అక్క చెల్లెళ్ళు నిప్పుల్లో దూకేస్తే దేవతలుగా విగ్రహంగా వెలుస్తారు కదా, అదే అనమాట ఇక్కడున్న స్టోరీ కూడా. నాకు తెలిసి ఇదే అని నేను అనుకుంటున్నాను, అక్కడున్న వచ్చిన వాళ్ళు చెప్పారనమాట ఇదే అండి అని. అయితే యాక్చువల్ స్టోరీ ఏంటి అంటే నాకు తెలిసింది ఏంటి అంటే ఏడుగురు అక్క చెల్లెళ్ళకి ఒకటే అత్త అనమాట, వాళ్ళ ఏడుగురు పిల్లలకి. ఆ అత్త కొండ పైన ఉన్న దాంట్లో నుంచి నీళ్ళు తీసుకురమ్మని చెప్పిందంట వాళ్ళకి. ఆ నీళ్ళు తీసుకొచ్చి గాబుని నింపుకోవడానికి వాళ్ళు పైకి వెళ్ళే వాళ్ళంట. వాళ్ళ అత్తేమో ఆ గాబుకి గాబు నిండకుండా హోల్ పెట్టేదన్నమాట. అంటే అత్తగారి కష్టాలు తట్టుకోలేక దేవుడికి దండం పెట్టుకొని అక్కడి నుంచి దూకేయడంతో వాళ్ళు బావిలో పడిపోతారనమాట. అలా వాళ్ళు ఇలా విగ్రహంగా ఇలా వెలిసారని చెప్పి చెప్తారనమాట అక్కడ వాళ్ళు. అయితే ఇక్కడ ఫ్రైడే అను సండే ఒక అంటే కొంచెం పూజ అది అయిపోయిన తర్వాత ఇలా వంట మీదకి వచ్చి మనకి ఏదైనా సమస్య అంటే ప్రశ్న అంటారు కదా, అలా ఉంది మనం అడిగితే కనుక చెప్తారంట. మేబీ అది మనకి వాళ్ళు చెప్పిన దాంట్లో 50% కనెక్ట్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వకపోవచ్చు. అలా అని గుడ్డిగా నమ్మిని అన్నీ అంటే వాళ్ళు చెప్పినవి అన్నీ చేయాలని ఏం లేదు, అది ఎవరి సెల్ఫ్ అనమాట వాళ్ళది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇలా చెప్పించుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి చేతను నైనశ్రీ అయితే ఆడుకుంటున్నారు. రోజు ఆఫీస్ ఉందన్నమాట. మా వదిన వాళ్ళైతే ఇంకా రోజు మేము వచ్చాం కదా అని చెప్పి బిర్యానీ అను చికెను ఇవి చేశారనమాట. సో అందరం కలిసి కూర్చొని సరదాగా అయితే తినేసాము. ఇంకా నా ఆఫీస్ అయితే టైం అయిపోయిందని చెప్పి పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇక నేనైతే ఆఫీస్ చేసుకుంటూ బయట కూర్చున్నాను, సిగ్నల్ లేదు అని చెప్పి. ఇక మా హస్బెండ్ పిల్లలందరూ కలిసి వెళ్ళి థమ్స్అప్ తీసుకొచ్చారు. చికెన్ తినప్పుడు థమ్స్అప్ తాగకపోతే అది ఒక పెద్ద పాపం అనమాట. ఇంకా ఎండలు అయితే బాగా ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా ఏసీ వేసుకుని అక్కడ కూర్చొని అయితే కొంచెం థమ్స్అప్ అవి తాగేసి కొంచెం బాగా చల్లబడింది అన్నాక బయటకు వచ్చాము. నా ఎన్ఎస్డీకి అయితే ఎంతమంది ఫ్యాన్స్ అయిపోయారు మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర కూడాను. ఇంకా చెట్లకు నీళ్ళు పట్టమంటే ఇదిగోండి ఇలా పడుతుంది అనమాట. అంత బాగుంది అనుకునే టైంలోనే ఒక్కసారిగా అందరం అయితే సాడ్ ఫీలింగ్లోకి వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. నాకు వీక్ ఆఫ్ అని చూసుకొని అత్త వాళ్ళ ఇంటికి వదిన అమ్మ ఇలా వెళ్తూ ఉన్నా అనమాట. ప్లస్ మారితే బర్డెన్, వర్క్ బర్డెన్ ఇవంతా తగ్గుతాయని చెప్పి. కానీ ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడే పిల్లలకి sudden గా ఏదైనా జరిగితే ఎంత ఫీల్ అవుతామో మనతో పాటు వాళ్ళు కూడా. ఏమైందో నెక్స్ట్ వీడియో.